స్లాబ్ నీరు కారకుండా ఉండాలంటే ఏమిటి మార్గం?
స్లాబ్లో మనం చెప్పుకున్నాం 1, 2, 4 ప్రపోర్షన్లో నిష్పత్తిలో పోయాలి అని చెప్పుకున్నాం. అట్లా పోస్తే ఏమవుతుందంటే మనం పైన నీళ్లు క్యూరింగ్ కోసం కొడితే నిలబడవు నీళ్లు. మనం కొట్టిన నీళ్ళు కొట్టినట్టు కిందికి వానబడ్డట్టుగా కారిపోతాయి నీళ్లు. అందుకని పైన మడులుగా మడుమడులుగా చేసి కూడా నీళ్లు పెట్టి మనము క్యూరింగ్ చేయలేము. కాబట్టి నీళ్లు కారినా సరే 28 రోజులు నీళ్లు కొట్టి నీళ్లు కారిన తర్వాత కూడా తర్వాత షట్టరింగ్ తీసేసిన తర్వాత ఇక మళ్ళీ పైన మరి మన వాన కురిసినప్పుడు కానీ అప్పుడు నీళ్ళు గదిలో పడకూడదు కదా, అప్పుడు మన మనుషులు ఉంటారు కదా. అందుకని ఈ బిటుమినస్ రోల్స్ అని ఉంటాయి, పీబీఎస్ రోల్స్. పీబీఎస్ రోల్స్ను వాడి ఈ కారటాన్ని తగ్గించవచ్చు. లేకపోతే సిమెంట్ మోటార్తో పల్చగా పైన ఒక పొర లాంటిది చేసి కూడా తగ్గించవచ్చు. లేకపోతే ఫ్లాట్ టైల్స్ని వాడి కూడా నీళ్లు కారటాన్ని తగ్గించవచ్చు. లేకపోతే ఈ మధ్య మరీ టెక్నాలజీ పెరిగిన కాడి నుంచి కొత్త రకమైన పెయింట్ ఒకటి వస్తుంది. ఆ పెయింట్ని కనుక ఈ కాంక్రీట్ స్లాబ్ మీద పైన పూస్తే అది 2-3 సంవత్సరాల దాకా నీళ్లు కారకుండా ఆఫ్ చేస్తుంది. అంతే తప్ప నీళ్లు కారకుండా ఉండటానికి ఇసుకను ఎక్కువగా వాడి 1 to 1, 2, 4 ప్రపోర్షన్ని ఉల్లంఘించి ఇసుకను ఎక్కువ వాడి స్లాబ్ను పోస్తే ఆ స్లాబ్ బలం చాలా తక్కువ ఉంటుంది. ఒకప్పుడు విరిగిపడ్డా ఆశ్చర్యపడే పని లేదు. కాబట్టి నీళ్లు కారుతున్నాయి కదా అని చెప్పి ఇసుకను ఎక్కువ వాడటం మాత్రం మంచిది కాదు. దానికి తగ్గట్టుగా పీబీఎస్ రోల్స్ను లేకపోతే పెయింట్ను లేకపోతే మరి ఫ్లాట్ టైల్స్ను ఏదో వాడి నీళ్లు కారటాన్ని మనం నిరోధించవచ్చు.
ఎక్స్పాన్షన్ జాయింట్స్ అంటే ఏంటి?
మనం చదువుకున్నాం స్కూల్లో వ్యాకోచం సంకోచం అని చెప్పి చదువుకున్నాం. వేడికి ప్రతి వస్తువు కూడా వ్యాకోచిస్తుంది, చల్లదానికి ప్రతి వస్తువు కూడా సంకోచిస్తుంది. దాన్నే సంకోచ వ్యాకోచాలనే ఇంగ్లీష్లో ఎక్స్పాన్షన్ కాంట్రాక్షన్ అంటారు. ప్రతిదీ కూడా ఇప్పుడు సృష్టిలో ఏది కూడా ఉష్ణోగ్రతకి పెరగని వస్తువు ఏది లేదు, చలికి తగ్గని వస్తువు కూడా ఏది లేదు. కాకపోతే కొన్ని వస్తువులు విపరీతంగా ఎక్కువగా పెరుగుతాయి, కోఎఫిషియంట్ ఆఫ్ ఎక్స్పాన్షన్ అంటారు. కొన్ని వస్తువులు బాగా పెరుగుతాయి, కొన్ని వస్తువులు బాగా పెరగవు. మన ఇటుక గోడ కూడా పెరిగే వాటిల్లో ఒకటే, కానీ చాలా తక్కువ పెరుగుతుంది. కానీ ఆ పెరుగుదలని అంటే మనకు కంటికి కనిపించినంత పెరుగుతుంది అంతే తప్ప మన కంటికి అసలు మన కంటితో చూడలేము ఆ పెరుగుదలని. కానీ ఆ కొద్ది పెరుగుదలే విపరీతమైన శక్తిని పుట్టించి గోడని నుగ్గు చేసే శక్తి దానికి ఉంది, క్రేట్లు కొడుతుంది. అందుకని అది వేడికి ఆ గోడ పెరిగేటట్టుగా దానికి అవకాశం ఇస్తే ఎండకు పెరుగుతుంది, మళ్ళీ ఎండ తగ్గిన తర్వాత సాయంత్రానికి మళ్ళీ తగ్గుతుంది. ఆ తగ్గటానికి పెరగటానికి దానికి అవకాశం ఇస్తే గోడకి అది గోడ నుగ్గు నుగ్గు చేయదు, కిరాట్లు కొట్టవు, ఏమి చేయవు. అందుకని ఏంటంటే సుమారుగా ఒక అంగుళం లేకపోతే అరంగుళం గ్యాప్ మధ్యలో వదులుతారు గోడకు కానీ, లేకపోతే కాంక్రీట్ ఫ్లోరింగ్ కానీ, లేకపోతే ఇక్కడ ఇట్లనే మనం బస్ స్టాండ్లో ఫ్లోరింగ్ చూస్తాం, కాంక్రీట్ ఫ్లోరింగ్. అక్కడ ఎన్నో ఎక్స్పాన్షన్ జాయింట్లు ఉంటాయి. ఆ జాయింట్లో తారు పోస్తారు, తారు అంటే బిటుమన్ పోస్తారు. ఆ జాయింట్లో ఏది కూడా ఒక గులకరాయి కానీ ఇసుక కానీ ఏది కూడా దాంట్లో ఉండకూడదు. ఆ జాయింట్ క్లీన్గా ఉండి దాంట్లో బిటుమన్ మాత్రమే పోయాలి. పోస్తే ఎండకి ఆ స్లాబ్ పెరిగినప్పుడు ఆ బిటుమన్ కరిగి ఆ బిటుమన్ పైకి వస్తుంది. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ స్లాబ్ వెనక్కి జరిగినప్పుడు ఆ బిటుమన్ మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ గట్టి పడుతుంది. దాన్ని ఎక్స్పాన్షన్ జాయింట్ అంటారు. ఇదివరకు గోడల్లో కూడా ఇలాగే బిటుమన్ అది వేసేవాళ్ళు. ఎందుకంటే గోడలు ఆ జాయింట్ని అట్లా వదలచ్చు, వదిలితే పర్వాలేదు. కానీ ఇట్లా పాములు పాడు ఏవో చేరుతుంటే తర్వాత అంత అంత బాగుండదు, అట్లా జాయింట్ విడిగా వదలటం బాగుండదు. అందుకని దాంట్లో ఇదివరకు బిటుమన్ పోసేవాళ్ళు. కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చిన తర్వాత ఈ ఫోమ్ అట్టలు ఉంటాయి, వాటిని పెట్టి మధ్యలో ఎక్స్పాన్షన్ జాయింట్స్ కింద ఒక అంగుళం అర అంగుళం అట్టని కనుక పెట్టి గోడ కడితే ఆ గోడ పెరిగినప్పుడు ఈ అట్ట ఏమో కుదించుకుపోతుంది, గోడ తగ్గినప్పుడు మళ్ళీ అట్ట మళ్ళీ వెనక్కి స్థానంలో వస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మాత్రం నేను చదువుకునేటప్పుడు ఎప్పుడు వినలేదు, ఈ మధ్య నేను చూస్తున్నాను. నేను పుస్తకాల్లో దీని గురించి చదవలేదు, కానీ నేను నా మైండ్కి సంబంధించినంత వరకు ఇది మంచి పద్ధతి అని నేను అనుకుంటున్నా. అది ఎక్స్పాన్షన్ జాయింట్స్ కూడా గోడకి పైనుంచి ప్లింత్ లెవెల్ దాకా చాలామంది, మనం బద్రింపు లెవెల్ దాకా చాలామంది ఎక్స్పాన్షన్ జాయింట్స్ ఇస్తారు. దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. బద్రింపు కాదు, కింది పునాదిలో కాంక్రీట్లో కూడా కింది దాకా కూడా జాయింట్ పోవాలి. కింది దాకా కూడా మనం ఫోమ్ ఈ థర్మోకాల్ షీట్ని పెట్టి మనం గోడను కట్టాలి. అప్పుడు గోడ కట్టడం కూడా ఇది ఒక అంగుళం అరంగుళం గోడ గ్యాప్ ఇచ్చి గోడ కట్టడం అంటే చాలా మేస్త్రీలు కూడా చాలా చాలా శ్రమతో కూడిన పని. కానీ ఈ థర్మోకోల్ షీట్ పెట్టి కొడితే చాలా తేలిగ్గా గోడను కట్టవచ్చు. తర్వాత ఎక్స్పాన్షన్కి కాంట్రాక్షన్కి కూడా అవరోధం లేకుండా చేయొచ్చు. అందువల్ల గోడల్లో క్రాక్లు రాకుండా మనం నిరోధించవచ్చు. ఎక్స్పాన్షన్ జాయింట్స్ మాత్రం తప్పనిసరి. ఒకప్పుడు మరీ ఇల్లు కూడా బాగా పొడుగ్గా ఉంటే ఇంట్లో కూడా జాయింట్స్ ఇస్తారు. మనం మాత్రం మన ఇళ్ళకి అంత పొడుగాటి ఇల్లు మనం కట్టుకోము. ఇది రైతులకి కావాల్సిన కనీసం అవగాహన కోసమే మనం పెట్టుకున్న ఛానల్ కాబట్టి మరీ అంత పొడుగాటి బిల్డింగ్ల గురించి మనం చర్చించనక్కర్లేదు, జాయింట్స్ గురించి కూడా మనం చర్చించనక్కర్లేదు. కానీ ఎక్స్పాన్షన్ జాయింట్స్ మాత్రం ప్రహరీలో తప్పనిసరి, ఇంటికి మాత్రం ఇవ్వరు. ఫ్లోరింగ్లో ఇస్తే మంచిది, ప్రహరీ గోడలో మాత్రం ఎక్స్పాన్షన్ జాయింట్స్ ఇవ్వాలి.
అయితే ఇల్లు కట్టిన తర్వాత చిన్న చిన్న క్రాక్స్ వస్తూ ఉంటాయి ఫ్లోరింగ్లో, గోడలకి, అవి వీటి వల్ల అంటారా?
ఆ క్రాక్స్ మాత్రం మ్యాసనరీలో కట్టుబడిలో మాత్రం రావు. పైన మనం ప్లాస్టింగ్ వాడతాం. ప్లాస్టింగ్ వాడినప్పుడు మాత్రం క్రాకులు తప్పనిసరిగా వస్తాయి, హెయిర్ క్రాక్స్. ఆ క్రాక్స్ని ఆపటం మాత్రం అసాధ్యం, అవి తప్పనిసరిగా ఉంటాయి, ఎవరూ ఆపలేరు వాటిని. ఆ క్రాక్స్ వలన వచ్చిన నష్టం కూడా ఏమీ లేదు. ఒకవేళ వాన కురిసినా సరే ఆ క్రాక్స్లో నుంచి నీళ్లు లోపలికి పోయే అవకాశాలు చాలా తక్కువ. ఆ క్రాక్స్ వలన ఏమీ నష్టం లేదు. తర్వాత మనం పెయింట్ కానీ రంగులు కానీ లేకపోతే సున్నం కానీ కొట్టినప్పుడు ఆ క్రాక్స్ మరుగున పడిపోతాయి, కనపడవు కూడా. ఆ క్రాక్స్ గురించి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. చాలా చిన్న చిన్న క్రాక్స్ మన కంటికి కనపడతాయి, కానీ వాటి వల్ల మనకి ఆందోళన చెందాల్సిన అవసరం ఏం లేదు.
రూఫ్ స్లాబింగ్కి కూడా సీలింగ్ అవసరం అంటారా?
ఆ slab, concrete slab, flat slab కైనా కూడా సీలింగ్ ఉంటే మంచిది. దానివల్ల కొంత ఎండ వేడిమి కూడా తగ్గుతుంది, గది చల్లగా ఉంటుంది. తర్వాత లైట్కి కానీ, తర్వాత వైరింగ్ ఏదన్నా చేయాలన్నా, ఎటువంటి ఫ్యాన్ ఫిక్స్ చేసుకోవాలన్నా ఏదైనా కూడా ఈ లోపల అవన్నీ కూడా ఆ వైర్లు అవన్నీ కూడా ఆఫ్ చేస్తాయి. ఎట్లనే సీసీ కెమెరాలు పెట్టుకోవాలన్నా కూడా ఆ వైరింగ్ కూడా మొత్తం కనపడకుండా ఉంటుంది. కాబట్టి ఫాల్స్ సీలింగ్ అనేది జిప్సమ్ సీలింగ్ కానీ లేకపోతే ప్లైవుడ్ సీలింగ్ కానీ ఏదైనా సీలింగ్ ఒకటి కాంక్రీట్ స్లాబ్ రూఫింగ్ అయినా సరే అవసరం అని నా ఉద్దేశం.
డ్యామ్ ప్రూఫ్ కోర్స్ అంటే ఏంటి?
డ్యాంప్ ప్రూఫ్ కోర్స్ అంటే మనకి మామూలుగా వాన కురిసినప్పుడు తేమ అనేది ఉంటుంది. ఆ తేమని ఇటుక గోడ పీలుస్తుంది. ఇటుక గోడ పీల్చిన తర్వాత ఆ తేమ పైనుంచి కిందికి పోకుండా కింది నుంచి పైకి కూడా వచ్చి మన బంద్రింపులు అంటే ప్లింత్ లెవెల్ కూడా దాటి పైకి వచ్చి గోడలో తేమను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. దానివల్ల మనం మన ప్లాస్టరింగ్ కానీ, తర్వాత మనం వేసుకున్న రంగులు కానీ కూడా పాడుకావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మచ్చలు మచ్చలుగా మరకలు మరకలుగా ఇంట్లో గోడ అవడానికి తయారుంటుంది. కాబట్టి ప్లాస్టింగ్ డ్యాంప్ ప్రూఫ్ కోర్స్ అని ప్లింత్ లెవెల్లో బిల్ట్ అని అంటారు, ప్లింత్ బీమ్ అంటారు. ఆ లెవెల్లో డ్యాంప్ ప్రూఫ్ కోర్స్ అని ఒకటి వేస్తారు. డ్యాంప్ ప్రూఫ్ కోర్స్ వేయడానికి బిట్వీన్ షీట్స్ వాడచ్చు, లేకపోతే లెడ్ షీట్స్ వాడుతున్నారు కొంతమంది. తర్వాత ఇదన్నీ కాకపోతే బాగా రిచ్ ప్రపోర్షన్ ఉన్న కాంక్రీట్ని కూడా ఒక అంగుళం మందం పోసి వాడినా కూడా అది కూడా చెమ్మని ఆపుతుంది. దానికి మాత్రం చిప్స్ వాడాలి, కంకర మాత్రం వాడకూడదు. ఒక అంగుళం మందం కనుక కాంక్రీటు, అది కూడా 1, 1.5, 3 పెట్టినా కూడా మంచిదే. ప్రపోర్షన్ ఎంత ఎక్కువ ఉంటే తేమను అంత ఆపగలుగుతుంది కాంక్రీటు. అట్లా ఒక అంగుళం మందం కానీ అరంగుళం మందం కానీ ఈ చుట్టూ బయట వైపు, లోపల గోడలకి ఏం అక్కర్లేదు, బయట వైపు మాత్రం డ్యాంప్ ప్రూఫ్ కోర్స్ వేస్తే చాలా ఉపయోగంగా ఉంటుందని ఇంజనీర్లు అంటారు. నేను వాళ్ళని నమ్ముతా కూడా. ఇంజనీర్స్ మీద నాకు నమ్మకం ఉంది, వాళ్ళు చెప్పిన మాట నేను నమ్ముతాను.
థర్మోకోల్ సీలింగ్ ఎలా ఉంటుంది అంటారు?
థర్మోకోల్ సీలింగ్ కూడా చాలామంది వేస్తున్నారు, చాలా బాగుంటుంది అది కూడా. మరి మన్నిక సంగతి మాత్రం నాకు అంత అనుభవం లేదు, కానీ అది మన్నిక తగ్గుతుందని నేను అనుకోవటం. కొన్నాళ్ళకి మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది. కానీ థర్మోకోల్ సీలింగ్ వల్ల వేడి ఇంకా ఇంకా తగ్గుతుంది. ఎండాకాలం వేడి లోపల ఉండదు, చలికాలం వెచ్చగా ఉంటుంది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది థర్మోకోల్ సీలింగ్. కానీ టెంపరీ, శాశ్వతం కాదు మరి అంత.